Virat chilli powder అన్ని రకాల వంటలకు, పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Hi sir.
Hi Manoj.
ఎలా ఉన్నారు సార్?
నేను బాగున్నాను.
ఓకే.
మీరు?
బాగున్నాను సార్. చాలా హ్యాపీగా ఉంది. చాలా రోజుల తర్వాత మిమ్మల్ని కలిసి ఒక చిన్న ఇంటర్వ్యూ చేయటం చాలా హ్యాపీగా ఉంది సార్.
Pleasures.
సరే అండి. అంటే సినిమా రిలీజ్ అనగానే ఒక చిన్న ప్రెషర్ ఉంటుంది డెఫినెట్గా, ఎలా ఉంటుందో రిజల్ట్ ఏంటో అని. రెగ్యులర్గా ప్రతి హీరోకి అలా ఉంటుంది. మీకు కూడా ఈ ప్రెషర్ అనేది ఉంటుందా? ఏంటి, రిజల్ట్ ఎలా ఉంటుంది, జనాలు ఎలా రిసీవ్ చేసుకోబోతున్నారు ఇలా?
అంటే జనరల్గా ఉంటుందండి, డెఫినెట్గా ఉంటుంది. ఏంటంటే మామూలుగా టెన్షన్ ఉంటుంది, ఆడుతుందా ఆడదా ఆడుతుందా.
సార్.
ఈ సినిమాకి అది లేదు, బేసిక్గా యాంగ్జైటీ ఉంది. అంటే చూసి ఎలా ఎలా ఉందంటారు అంటారు అనేది ఎక్కువ ఉంది. సో ఈ సినిమాకి అయితే టెన్షన్ అయితే లేదు, ఎందుకంటే confident about the script and నేను డబ్బింగ్ చెప్పేటప్పుడు చూసిన, ఎడిట్లో చూసిన, వెరీ కాన్ఫిడెంట్, అంటే very happy with the output.
ఓకే. So జనరల్గా Nara Rohit అనే వ్యక్తి ఇప్పటివరకు ఇండస్ట్రీకి వచ్చి ఆల్మోస్ట్ 16 ఇయర్స్, కానీ ఎప్పుడు చాలా తక్కువ బయట కనిపించడం కానీ మీడియాలో కానీ, ఏదో సినిమా రిలీజ్ అప్పుడు మాత్రం ప్రమోషన్లో కనిపిస్తుంది. ఎందుకు సార్? ఏంటి ఒక అంటే మామూలుగా అకేషనల్గా కనిపించడం తప్ప ఎక్కువగా?
అలా ఏం లేదండి. జనరల్గా I like to అయితే షూటింగ్ సెట్స్ లేకపోతే ఆఫీస్, ఇంకా ప్రమోషన్స్కి ఇంకా కంపల్సరీ చెయ్యాలి కాదు ఇంక అంతే, లేకపోతే అసలు కనపడను. Mostly at home or office అండి.
అంటే ఇక్కడ ఒక పార్టీలలో కానీ, ఎక్కడైనా పబ్లో కానీ, ఎక్కడ కూడా కనిపించరు మీరు.
అసలు చాలా తక్కువ.
అంటే ఒక హీరో లైఫ్ స్టైల్ లా ఉండదు మీరు జనరల్గా.
నో, జనరల్లీ ఎక్కువ I like to be at home.
Sir.
అంటే కలిసిన ఓన్లీ ఫ్రెండ్స్ వరకు, ఎవరో ఒకరి ఇంట్లో పార్టీ ఇలా ఉంటుంది తప్ప I don't come out much. So mostly ఇంట్లోనే ఉంటాను, సినిమాలు చూస్తుంటాను.
సార్.
సో మోస్ట్లీ అదే లైఫ్ స్టైల్.
ఓకే. సరే, ఇటీవల అంటే నాన్న జరిగిందంటే కోల్పోయటం, big loss, it's very sorry, big loss. అంటే ఎలా ఉండేది సార్ నాన్నగారితో మీ అనుబంధం?
బేసిక్గా అసలు ఈ యాక్టింగ్ ప్రొఫెషన్కి వన్ ఆఫ్ the reason మా నాన్న.
ఓకే.
ఎందుకంటే ఆయనకి బాగా ఇష్టం. సో ఎప్పుడో లాంగ్ బ్యాక్ అడిగారు, నాకు చేయొచ్చు కదా సినిమా అంటే, నాకు Interest లేదన్నాను ఎప్పుడు నేను ఇంటర్ చదివేటప్పుడు. బట్ టేకప్ చేయడానికి one of the main reason మా నాన్నగారు.
ఓకే.
ఆయన ప్యాషన్ ఇది. సో బట్ ఏంటంటే దాని తర్వాత once I started acting course, film making course చేయడం మొదలు, నాకు తెలియకుండా I started falling in love with cinema.
Okay.
So this whole journey is the main రీజనే మా నాన్న.
ఓకే. అంటే ఇండస్ట్రీలోకి రావడానికి నాన్న సపోర్ట్ చాలా ఉంది.
అంటే సపోర్ట్ అప్పటికే ఆయన కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కానీ, బట్ ఏంటంటే అసలు ఐడియా రావడానికే నాన్నగారే.
ఓకే.
సో బట్ ఏంటంటే ఆల్ ఒక బాణం సినిమా వరకు దత్ గారిని కలుస్తుండేవాళ్ళు, ఎడిట్లో సినిమా చూసారు ఇవన్నీ. But after that he was not well అంత.
మిమ్మల్ని స్క్రీన్ మీద చూసి చాలా ఆనందపడేవాళ్ళ?
యా, తిరుపతిలో అందరిని తీసుకెళ్ళి షో వేసి మరీ చూపించేవాళ్ళు. So he was like he like సినిమాలో.
ఓకే. అంటే మీకు సజెషన్స్ ఇస్తుండేవాళ్ళ సార్ ఫ్రెండ్లీగా ఉంటూ, లేకపోతే ఒక ఫాదర్ టిపికల్ ఫాదర్లా ఉంటారా, లేకపోతే ఫ్రెండ్లీగా సజెషన్స్ ఇచ్చేవాడా, లేదు ఇలా వెళ్ళు ఇలా?
My biggest inspiration is my dad. See, ఇప్పుడు మీరు నా గురించి ఏది మాట్లాడినా the reason మా నాన్నగారే ఉంటారు.
Okay.
See, being cordial with people దగ్గర నుంచి ఎవ్రీథింగ్. ఎందుకంటే he was like that and I learn from him.
Okay.
So సినిమాల పరంగా వచ్చేసరికి అదే అంటున్నాను కదా, బాణం వరకు చూశారు తప్ప దాని తర్వాత he was not that well.
Okay.
But ఏంటంటే ఇంట్లో చూస్తుండేవాళ్ళు. బట్ సజెషన్స్ ఏమి వచ్చేవాళ్ళు, he'll be happy for anything, ఏం చేసినా బాగుందనేవాళ్ళు అంతే.
అంటే Nara Rohit అనే హీరో కమర్షియల్ సక్సెస్ అనేది పక్కన పెడితే, హిట్ ఫ్లాప్ పక్కన పెడితే, ఒక డిఫరెంట్ చూస్ అంటే డిఫరెంట్ చాయిస్, డిఫరెంట్ మూవీస్ తీసుకొస్తాడు, డిఫరెంట్ సినిమాలు చేస్తాడు అని ఒక మార్క్ అయితే ఉంది సార్ మీ మీద. సో ఈ సుందరకాండ అనేది కూడా అలా అనుకునే వాళ్ళకు డిఫరెంట్ సినిమా అనుకోవచ్చా, రెగ్యులర్ కమర్షియల్ ఫిల్మ్ ఇది?
No, no, no. See, the idea is very unique. మళ్ళీ డిఫరెంట్గానే ఉంటుంది.
ఓకే.
సి, బట్ ఏంటంటే it has all the commercial elements to be liked by even different సినిమాల వాళ్ళకే కాదు, రెగ్యులర్ సినిమాలు చూసే వాళ్ళకి కూడా నచ్చే విధంగా ఉంటుంది.
Okay.
See, now you need to, మనం ఎంత కొత్త కథ ఉన్నా సరే మనం చాలా ఎలిమెంట్స్ ఉండాలి థియేటర్కి ఆడియన్స్ రావాలంటే. సో తను ఎగ్జైట్ అయ్యి థియేటర్కి రావాలంటే నువ్వు ఎంత కొత్త కథ ఉన్నా సరే కమర్షియాలిటీస్ కూడా ఉండాల్సిందే. సో ఇప్పుడు ఆ బ్యాలెన్స్ చేస్తేనే సక్సెస్ఫుల్ ఫిల్మ్స్ తీయగలుగుతాం. So that is very important ఇవాళ ఉన్న సినారియోలో.
అంటే మీ మీద ఆ ఇంప్రెషన్ అంటే కొత్త కొత్త కథలు చేస్తాడు అని ఉండటము, ఆడియన్స్లో ఒక మార్క్ ఉండటం, అది ప్లస్ అనుకుంటున్నారా, మీకు మైనస్ అనుకుంటున్నారా సార్? అదేమైనా ఎప్పుడైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిందా ఆ ఇమేజ్ అనేది?
నో, నో, సి, డెఫినెట్గా డిఫరెంట్గా చేసిన రోజులు it was very happy అండి. అంటే సి, అప్పట్లో ఇంకా ఏంటి అంటే అంత జానర్ ఫిల్మ్స్ ఇవన్నీ అంత చూసేవాళ్ళు కాదు. బట్ లేటర్ ఆన్ అంటే ఒక విధంగా చెప్పాలంటే థియేటర్ రిలీజ్ తర్వాత నా సినిమాలకి ఎక్కువ అప్రిసియేషన్ వచ్చేది. సి, అంటే నౌ ఇప్పుడంటే ఓటీటీస్, అప్పట్లో ఏంటంటే యూట్యూబ్లో పెట్టేవాళ్ళు, రకరకాల ప్లాట్ఫామ్స్, శాటిలైట్ ఏదో.
అవును. ఎస్. అవును.
బట్ ఓటీటీ ఎవాల్వ్ అయిన తర్వాత నేను తక్కువ చేశాను సినిమాలు, I didn't do అసలు.
అవును.
సో ప్రాబబ్లీ కంటిన్యూ చేసి ఉంటే ఓటీటీ మార్కెట్ ఎక్కువ ఉండేదేమో నాకు, అంటే because of the content side, కొత్త కథలు తీసుకోవడం వల్ల. So it is always a plus అండి. మనం ఎప్పుడు ఎగ్జైటింగ్గా చెప్పాలి స్టోరీ.
ఓకే.
సి, మనం కథ ఒకటే ఉంటే సరిపోదు అని. అంతకుముందు కథలు ఉండేవి కానీ ఎక్కడో తెలియని థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇవ్వలేకపోయామనే ఒక గిల్ట్ ఉండేది. సో అప్రిసియేషన్ ఏంటంటే రిలీజ్ తర్వాత వచ్చేది, అంటే ఎక్కడో ఒక దగ్గర మిస్ అవుతుండేది.
యెస్.
బట్ ఏంటంటే ఇప్పటి నుంచి ఏంటంటే వెరీ క్లియర్, ఎలా ఎంత కమర్షియల్గా కూడా వయబుల్ అవ్వాలి. సో ఫిలింకి మనం ఎఫర్ట్స్ ఎక్కువ పెట్టాలి ఇవాళ, ఒకప్పటికంటే ఇప్పుడు ఎక్కువ పెట్టాలి.
ఓకే.
So even you need to package it properly. అంటే కొత్త, కొత్త కథ ఉన్నా సరే కాస్టింగ్ దగ్గర నుంచి టెక్నికల్ ఆస్పెక్ట్స్లో కానీ అండ్ ఆ విజువల్ ఎక్స్పీరియన్స్ కూడా we need to give it in a bigger way. So అప్పుడే people will come to theatres and watch the film.
అవును. టీవీలో వచ్చినప్పుడు బాగా అప్రిషియేషన్ ఎక్కువ వస్తుండేదన్న. సో అలాంటి సినిమాల్లో బాణం ఒకటి కానీ, నెక్స్ట్ సోలో కానీ, రౌడీ ఫెలో, ఇలాంటి సినిమాలు ఇప్పుడు చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంటుంది సార్? అరే, ఈ థియేటర్లో గట్టిగా పే చేస్తే బాగుండేది.
లేదు, అంటే ఇప్పుడు రౌడీ ఫెలో వన్ ఇయర్కి అందరూ ఏదో 1 year of Rowdy Fellow అని పెడితే, కల్ట్ అన్న ఇది అన్న అదన్న అని పెడితే, అరే మీరు అందరు థియేటర్లో చూసింటే ఇంకా బాగుండేది కదా అనే ఫీలింగ్ అంతే.
సార్.
సి, బట్ ఏంటంటే, see, that day probably we couldn't excite them in a theatre experience. అంటే ఎక్కడో ఆ లెవెల్ ఎగ్జైట్మెంట్ క్రియేట్ చేయలేకపోయాం అనేది, that is we should agree.
okay.
మనం డెఫినెట్గా ఆ లెవెల్ ఆఫ్ ఎగ్జైట్మెంట్ క్రియేట్ చేస్తే డెఫినెట్గా థియేటర్లో చూసుండేవాళ్ళు. So see, you learn from everything. Now ఏంటంటే అదే ఈ ప్యాకేజింగ్ it properly.
Okay.
So ఏ కథనైనా సరే బాగా నీట్గా ప్యాకేజ్ చేస్తేనే people are coming and watching.
అంటే ఇప్పటికీ రౌడీ ఫెలో అనేది చాలా మంచి సినిమా, చాలా మంచి పొలిటికల్ డ్రామా అని ఇలా ఇప్పటికీ అప్రిషియేషన్స్ వస్తుంటాయి సార్.
అవును.
రీసెంట్గా జరిగిన ఒక ప్రవీణ్ ఇంటర్వ్యూలో కూడా అసలు దాని గురించి చాలా కామెంట్స్ వచ్చాయండి.
సో
మీకు వింటుంటే ఎలా అనిపిస్తుంది ఇప్పుడు ఆ సినిమా గురించి?
no, see, Rowdy Fellow is one of my favourite characters నేను ప్లే చేసిన వాటిల్లో. అండ్ డెఫినెట్గా ఏంటంటే నేను చైతు మా అప్పుడప్పుడు మాట్లాడుకుంటాం, దానికి సీక్వెల్ ఏమైనా చేయొచ్చా?
<laughs>
See, that if the right idea దొరికితే we'll try to do a sequel అండి. అదొకటి ఉంది మైండ్లో ఇంకా. సో నేను కృష్ణ చైతన్య మాట్లాడుకుంటుంటాం, సీక్వెల్కి ఎలా ఎలా తీసుకెళ్ళొచ్చు, లేకపోతే కంప్లీట్ ఓన్లీ క్యారెక్టరైజేషన్ తీసుకొని చేయొచ్చా ఏంటి అనేది. Probably if any right idea strikes, we might do Rowdy Fellow 2.
అంటే కెరీర్ ప్రారంభంలోనే మీరు బాణం లాంటి సినిమా కానీ, నెక్స్ట్ రౌడీ ఫెలో కానీ, ఇలాంటి అడ్వాన్స్డ్ స్క్రీన్ ప్లే అంటే అప్పుడున్న ఆడియన్స్ కంటే ఇప్పుడు ఆడియన్స్ మైండ్ సెట్ మారింది. ఇప్పుడు వస్తే అవి డెఫినెట్గా థియేటర్లో కూడా కమర్షియల్గా బిగ్గెస్ట్ కమర్షియల్ హిట్గా నిలిచేవని అనుకుంటున్నాను సార్.
అదే.
మీరు దాన్ని ఏమన్నా ఎప్పుడైనా అనుకున్నారా ఇలా?
నో, బేసిక్గా అహెడ్ ఆఫ్ టైం అంటాం కదా.
సార్.
సో ప్రాబబ్లీ అప్పుడు 5 ఏళ్ళు ముందు చేసేస్తుండేవాడిని కథలు.
<laughs>
సో ఈ 5 ఏళ్ళు బ్రేక్ వల్ల ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుందేమో ఆడియన్ మైండ్ సెట్కి అనుకుంటున్నాను.
అవును.
Let's see అది. బట్ ఏంటంటే we need to fight every day. Every film is like you need to put the same effort.
Okay. So Sundarakanda అంటే అందరికీ తెలిసిందంటే ఇప్పుడు మన రామాయణంలో హనుమంతుడు వెళ్ళి లంకలో ఉన్న సీతమ్మవారికి ఆ ఉంగరం చూపించేసి రాముడు ఇచ్చిన ఉంగరం, అదొక సుందరకాండ ఘట్టంలా ఉంటుంది. సార్, ఈ ఘట్టానికి మన కథకి ఏమైనా సంబంధం ఉందా సార్? అసలు లింక్ ఎక్కడైనా ఉంటుంది?
లేదండి, అంటే see, end of the day it is like positive ending, అంటే టు కంప్లీట్నెస్ అనేది ఇది.
ఓకే.
బట్ యాక్చువల్గా ఏంటంటే మన కథ చెప్పినప్పుడు ఇలా సుందరకాండ అనుకుంటున్నాను, ట్రూ ట్రాన్స్లేషన్ అంటే ఒక బ్యూటిఫుల్ స్టోరీ అని.
అవును.
సో ఈ సినిమాకి యాప్ట్ అనిపించింది.
ఓకే.
మన ట్రూ ట్రాన్స్లేషన్ తీసుకుంటే ఒక అందమైన కథ అని.
అవును. ఓకే. ఓకే.
సో ఈ సినిమాకి యాప్ట్ అనిపించింది. సౌండింగ్ చాలా ఫ్రెష్గా ఉంటుంది సుందరాకాండ అనే టైటిల్. సో అవే రీజన్స్, అంతకుమించి రా పురాణాలకి దీనికైతే ఎన్ని there's no link.
కాకపోతే మీరు అంటే మీరు మీ లక్ష్యాన్ని చేరుకోవచ్చు చేసిన అన్ని ఘట్టాలని ఇది ఇంతో పోల్చొచ్చాం.
వీడి అంతే. అది కూడా ఉండొచ్చు.
డైరెక్టర్ అయితే ఇంకా బెటర్గా చెప్తాడు.
సుందరకాండ అనే మీరు అందులో క్యారెక్టరైజేషన్ మీద, అంటే 30 ఏళ్ళు అయినా పెళ్లి కాకపోవటం, ఒక 5 క్వాలిటీస్ ఉన్న అమ్మాయి కోసం మీరు అన్వేషించటం, ఏంటి క్యారెక్టర్ మీకు ఎలా?
అంటే ఫస్ట్ ఐడియా ఇంట్రెస్టింగ్ అనిపించింది. అంటే ఐడియా చెప్పినప్పుడు కంగారు వచ్చింది, అది పక్కన పెట్టేస్తే. But the whole totality when he started writing ఆ క్యారెక్టర్ ఆర్క్ ఒక 40 సీన్స్ రాసినప్పుడు చాలా ఫ్రెష్గా అనిపించింది. ప్లస్ ఈవెన్ ఈ ఐడియా చెప్పినప్పుడు నేను 30+, నాకు పెళ్ళి అవ్వలేదు. So there was a correlation also. అంటే మనకు తెలియకుండా ఏంటంటే సబ్ కాన్షియస్గా ఏంటంటే మనకు కనెక్ట్ అవుతాయి కొన్ని కొన్ని పాయింట్స్. బట్ ఏంటంటే ఈ 5 క్వాలిటీ అంటే ఆ క్యారెక్టర్ని తను డిజైన్ చేసిన విధానం అండ్ అన్నీ మళ్ళీ ఏంటంటే ఈ 5 ఎలిమెంట్స్ కానీ అన్నీ everything is a part of the story. So తను రాసిన విధానం కానీ సీన్స్ కన్సీవ్ చేసిన విధానం కానీ it will be very fresh. And తన రైటింగ్తో పాటు టెక్నికల్గా కలర్ ప్యాలెట్స్ కానీ ఇవన్నీ కూడా చాలా ఫ్రెష్గా డిజైన్ చేశాడు. రొటీన్ అంటే కొంచెం ఇంగ్లీష్ టోన్స్లో ఉంటుంది సినిమా అంతా.
అంటే యూత్కు ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది అనిపిస్తుంది సార్ మీ క్యారెక్టర్.
డెఫినెట్గా కనెక్ట్ అవుద్దండి. అంటే ఒక చిన్న కంగారు కూడా ఉంది, 30 దాటిన తర్వాత ఇలా జరుగుద్దేమో లైఫ్లో అనే ఫీలింగ్ రాకపోతే చాలు. బట్ ఏంటి అంటే see it is a proper very clean film. So డెఫినెట్గా ఏంటి అంటే ఫ్యామిలీస్ ఫ్రెండ్స్తో see it is like a film for everyone. So పర్టికులర్గా ఓన్లీ యూత్ టార్గెట్ ఇలా కాదు, anyone who wants to go have a breezy experience in theatre Sundarakanda చూడొచ్చు.
రియల్ లైఫ్లో ఎవరినైనా చూసారా సార్ ఈ 30 years దాటి ఈ 5 క్వాలిటీ కోసం వెతికే ఒక మీ చుట్టుపక్కల?
అంటే బేసిక్గా ఏంటి అంటే ప్రాక్టికల్గా మాట్లాడితే ఏంటంటే మన లైఫ్లో ఇవాళ ఉన్నది రేపు ఉంటుందో లేదో తెలియదు. అంటే ఇవాళ మన అభిరుచులు ఒక రకంగా ఉండొచ్చు, రేపు అభిరుచులు ఇంకో రకంగా ఉండొచ్చు. So it all changes. అలా అంత ఫోకస్డ్గా నాకు అవే కావాలి అనేవి చాలా రేర్ కేసెస్ ఉంటాయి. So it's a fictional character ఆ విషయం.